దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానం ఏమిటంటే రెండవ రాజులు పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి నేను చదువుతాను. తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తరువాత మోయాబీల సైన్యము దేశం మీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఈ యొక్క సమాధి ఎవరిది? సమాధి అంటే దైవజనుడైన ఎలీషాది. ఎలీషా ఎలియా దగ్గర రెండు పాళ్ళ ఆత్మను పొందుకొని ఉన్నాడు. ఎన్నో అద్భుతాలు, ఎలియా ఒక అద్భుతం చేస్తే ఎలీషా రెండు అద్భుతాలు, ఎలియా పద్నా ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేశాడు. ఇలాంటి ఎలీషా ఒక వ్యాధితో అతడు నిద్రిస్తాడు. నిద్రించిన తరువాత అతనిని అందరిలాగే ఒక దగ్గరికి తీసుకువెళ్ళి ఆ యొక్క బరిల గ్రౌండ్లో ఆ యొక్క సమాధిలో అతన్ని పాతి పెడతారు. పాతి పెట్టి ఒక సంవత్సర కాలం గడిచిపోద్ది. హల్లెలూయా. ఒక సంవత్సరానికి ఏమవుతుంది? శరీరం అంతా కూడా ఎక్కడికక్కడ కుళ్ళిపోయి రాలిపోయి ఎముకలు మాత్రమే ఉంటాయి ఆ భూమిలో పాతి పెట్టిన తర్వాత. ఎందుకంటే దేవుని వాక్యం మన్నైనది వెనికటి వలె మన్నవును. ఇలాగ అయిన తరువాత ఆ ఎలీషా ఎప్పుడైతే చనిపోతారో ఆ దేశం మీదకి మోయాబీల సైన్యం వచ్చేసిందట వారితో యుద్ధము చేయటానికి. అలా వస్తున్నప్పుడు ఆ సైన్యానికి భయపడి ఒక వ్యక్తి అందులో చనిపోతే, ఆ సైన్యంలో ఒక వ్యక్తి ఆ సైన్యం వచ్చేస్తున్నారని భయపడి ఏం చేస్తారంటే గబగబాబని తీసుకువెళ్ళి అక్కడ ఎలీషా యొక్క సమాధిలో అతన్ని పాతి పెడతారు. అప్పటికి సంవత్సర కాలం గడిచిపోతుంది ఎలీషా చనిపోయి. ఎప్పుడైతే ఆ సమాధిలో పాతి పెడతారో వెంటనే ఆ ఎలీషా యొక్క శల్యములు అనగా ఎముకలు తగిలి, ఆ తగిలిన ఎముకల వలన ఆ శవానికి మళ్ళీ జీవం వచ్చి ఊపిరి వచ్చి ఆత్మ వచ్చి ఆ శవం ఏం చేస్తుందంట, లేచి నిలబడి భూమి మీద పాదాలను మోపుతుందంట. హల్లెలూయా. అంటే మన భాషలో చనిపోయిన శవం బ్రతికి చక్కగా నిలబడి ఉన్నదని అర్థం. హల్లెలూయా. దేవుడు ఆది కాలంలో ఆదామును చేసినప్పుడు నేల మట్టితో నరుని చేశారు. నరుడు చేసిన తర్వాత ఆ నరునిలోనికి నాసికారంధ్రంలోనికి జీవవాయు ఊదగా నరుడు జీవాత్మాయను. అంటే అప్పటి వరకు మట్టితో ఆయన ఒక బొమ్మను తయారు చేశారు. ఆ బొమ్మ అలా ఉంది, దానికి చలనం లేదు, మట్టి బొమ్మ అది. ఒకవేళ దాన్ని పైకెత్తి కింద కొడేస్తే పడిపోద్ది, పగిలిపోద్ది. ఆ బొమ్మ అలా ఉంది. ఎప్పుడైతే బొమ్మలోకి, ఆ మట్టి బొమ్మలోనికి దేవుడి నోటి నుంచి వచ్చిన గాలి, ఉప్పను ఊదిన గాలి నరుడు నాసికారంధ్రం అంటే ముక్కులో ఊదేరట. ఎప్పుడైతే ముక్కులో దేవుని నోటి నుంచి వచ్చిన గాలి ఆ యొక్క మట్టి బొమ్మలోనికి వెళ్ళిందో నరుడు జీవాత్మ అయ్యాడంట. హల్లెలూయా. ఒక మనిషి యొక్క నిర్మాణం ఎంత గొప్పదో చూడండి. ఇప్పుడు అలాంటి జనంలో ఉన్న ఒక వ్యక్తి, చనిపోయినటువంటి వ్యక్తి, ఆ యొక్క ఎలీషా అంటే దైవజనుడు, దేవుని కొరకు జీవించినటువంటి వ్యక్తి. నాకు బైబిల్ గ్రంథంలో సేవకులు అందరూ మంచివారే, దేవుని సేవకులు. కానీ పాత నిబంధనలో ఒకరు, నూతన నిబంధనలో ఒకరు బాగా ఇష్టం. ఎందుకు అంటే వాళ్ళు దేవుడి కొరకు అందరూ త్యాగం చేశారు. ఎందుకో వీరు అంటే బాగా నాకు ఇష్టము. అందులో మొదటి వ్యక్తి ఎవరంటే ఎలీషా. ఎలీషా యొక్క త్యాగం ఎంత గొప్పదో తెలుసా? తనకున్న ఆస్తిని అంతటినీ కూడా మరలా దేవుడు పిలిచిన తర్వాత తనకున్న ఆస్తిని బట్టి వెనక్కి వెళ్ళిపోతానేమో అని చెప్పి ఆ యొక్క ఎడ్లను అన్నిటినీ కాల్చివేస్తాడు. అంటే దేవుని కొరకు అంత త్యాగపూర్వకంగా తన మరలా తిరిగి వెనక్కి చూడకుండా, ఆ యొక్క ఆ ఆస్తిని బట్టి వెనక్కి వెళ్లకుండా దేవుని పిలుపుని పెట్టుకుని దైవ చిత్తాన్ని నెరవేర్చాలని అతడు తన ఆస్తిని అంతటినీ కూడా తగలబెట్టి దేవుని దగ్గరికి వస్తాడు. హల్లెలూయా. ఎవరైనా అలా చేస్తారండి? లేకపోతే ఆస్తి లేనివంటి వ్యక్తిని దేవుడు పిలిస్తే ఇంకా ఆస్తిని సంపాదించుకోవడానికే చేస్తారు. అంటే ఆస్తిని సంపాదించుకోవడం తప్ప నేను అంటలేదు. ఈ ఎలీషా దేవునికి తన హృదయం ఇచ్చిన దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నాను. అందుకే నాకు ఎలీషా అంటే ఇష్టం. ఒకరోజు మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక పదిహేను రోజుల క్రిందట మా చిన్నబాబు అడిగాడు, అమ్మా నీకు బైబిల్ గ్రంథంలో ఉన్న సేవకులందరిలో ఎవరంటే ఎక్కువ ఇష్టం అని అడిగాడు. అప్పుడు నేను అన్నాను, పాత నిబంధనలో ఒకరు, నూతన నిబంధనలో ఒకరు అన్నాను. కాదు, ఎవరో ఒకరినే చెప్పాలి మొత్తం గ్రంథం అంతటికి అంటే ఎలీషా అని చెప్పినప్పుడు, ఎందుకు పద్నాలుగు అద్భుతాలు చేశాడని ఎలీషా అంటే ఇష్టమా అన్నాడు. కాదు బాబు, అది కాదు, ఎలీషా దేవుని కొరకు తన త్యాగపూర్వకమైన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. దైవజనుడు పిలిచిన వెంటనే సరే పదాన్ని వెళ్ళలేదు, కానీ అతనికి పన్నెండు జతల ఎడ్లు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు వాటన్నిటినీ మళ్ళా తిరిగి ఒకవేళ దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత ఏదైనా లేమిలోనికి నేను వెళితే ఆ ఆస్తిని చూసి మరలా నేను వెనక్కి వెళ్ళిపోతానేమో అని దేవుని కొరకు వాటన్నిటిని విడిచిపెట్టి, వాటన్నిటిని వదిలిపెట్టి, వాటిని కాల్చివేసి అప్పుడు దేవుని దగ్గరికి అతను వెళ్ళాడు. దేవుని కొరకు తన జీవితాన్ని అంతగా త్యాగం చేశాడు అని చెప్పాడు. మంచి ఉన్నతమైన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి అని చెప్పాడు. అప్పుడు మా బాబు అన్నాడు, ఆహా అన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అందుకే ఎలీషా అంటే నాకు చాలా ఇష్టం. అంటే అందరూ సేవకులు, అందరూ దేవుడి చేత పంపబడిన వారు, పిలువబడిన వంటి వారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు హృదయానికి అది హత్తుకుంటుంది. నూతన నిబంధనలు ఎవరంటే పౌలు గారు. పౌలు గారు తన జీవితాన్ని ఎప్పుడైతే దేవుడు దర్శించాడో, మాట్లాడారో, ఇంకా ఎన్ని అవంతరాలు వచ్చినా వెనక్కి తిరిగి చూడలేదు. శిష్యులు కూడా చూడలేదు. కానీ ఇంకా పౌలు గారు యేసుక్రీస్తు కాదు యెహోవాయే దేవుడు అన్న పౌలు గారు కాదు యేసే యెహోవా, యెహోవాయే యేసుక్రీస్తు అని దేవుని వైపు తనకున్నదంతటి సమస్తం పెంటగా నష్టముగా ఎంచుకొని దేవుని కొరకు ముందుకు సాగి అనేకులకి మాదిరికరంగా జీవించి, అంతేకాకుండా అనేక మంది సేవకులను తయారు చేసి వారికి పత్రికలు రాసి తన జీవితాన్ని త్యాగపూర్వకమైన జీవితాన్ని దేవుని కొరకు అతడు జీవించాడు. హల్లెలూయా. అందుకే పాత నిబంధనలో ఉన్న ఎలీషా, నూతన నిబంధనలో ఉన్న పౌలు గారు అంటే నాకు చాలా ఇష్టం. అదొక ఇష్టం అంతే. చాలా సంతోషం, హృదయం ఉప్పొంగుతూ ఉంటుంది వాళ్ళ గురించి వాక్యాన్ని ధ్యానించిన. అయితే ఇవన్నీ చెప్పాలని కాదు, కానీ ఇక్కడ ఎలీషా యొక్క ఆ ఎముకలు, శల్యములు అనగా ఎముకలు దుమ్ములు తగిలగానే చనిపోయిన వంటి వ్యక్తి బ్రతికేడు అంటే చూడండి ఎంత గొప్ప విషయం అది. దేవుడు నరుని ఆ రీతిగా చేసి నరుని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. అప్పుడు నరుడిలోనికి జీవం అనేది ప్రవేశించింది. అప్పటి వరకు అతని యొక్క మట్టి బొమ్మ. ఈ వాక్యానికి ఆ వాక్యానికి ఏంటండి సంబంధం అంటే ఉంది. ఒక మనిషిని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ మనిషి కోసం మనిషి ఎంత ఎక్కువగా దేవుని కొరకు వెళ్తారో దేవుడు కూడా ఆ మనిషి కొరకు అంత ఎక్కువగా తన శక్తిని రిలీజ్ చేస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు ఎలీషా ఒక రోగంతో, ఒక వ్యాధితో చనిపోయాడు. అతను అందరిలాగే అతని మరణం కూడా సహజం. ఏలియా దేవుని చేత అగ్ని రథాల చేత దేవుని దగ్గర కొనుక్కోబడ్డాడు. ఎలీషా మన అందరిలాగే ఒక బలహీనతతో అతను చనిపోయాడు. కానీ పద్నాలుగు అద్భుతాలు చేశాడు. దేవుని కొరకు తన జీవితాన్ని ఎంతో త్యాగము చేశాడు. ఎక్కడ బయట ఏం జరుగుతుందో ఎలీషాకి తెలపబడింది. అంటే దేవునికి అతనికి ఉన్న సత్సంబంధం అంత చక్కగా ఉండేది.
అయితే ఇప్పుడు ఎలీషా చనిపోయాడు. చనిపోయి సంవత్సర కాలం అయింది. హల్లెలూయా. సంవత్సర కాలం అయిన తరువాత అతనిని పాతి పెట్టిన, అంటే అది ఎలీషా సమాధానం వారికి తెలుసు, అక్కడ తెలియదో తెలియదు, కానీ వారట సైన్యమునకు భయపడి ఏదో ఒక సమాధిలే, ఇది ఎలీషా సమాధి అని అని ఉంటారు, ఏదో ఒక సమాధిలే, ఇప్పుడు సైన్యం మన మీదకి వచ్చి పడిపోతుంది, ఈ వ్యక్తిని మనం ఇక్కడ పాతి పెట్టాలి అని చెప్పి వారు అక్కడ పాతి పెడుతున్నప్పుడు ఎప్పుడైతే ఎలీషా యొక్క ఎముకలు తగిలాయో ఆ యొక్క శవములోనికి జీవాత్మ వచ్చింది. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం చూడండి. శవములోనికి జీవాత్మ. దేవుడు ఉఫ్ అని ఊదితేనే కానీ ఆ యొక్క సైన్య ఆ యొక్క మట్టి బొమ్మలోనికి, నరుడిలోనికి, ఆదాములోనికి ఆత్మ వెళ్ళలేదు. అలాంటిది మనం ఇంకా హేజ్కేల్ గ్రంథంలో చూస్తే, నరపుత్రుడా ప్రవచనం ఎత్తి ప్రవచించు అని దేవుడు అక్కడ దగ్గరుండి హేజ్కేల్కి ఒక ప్రవచనాన్ని రిలీజ్ చేస్తారు. అప్పుడు ప్రవచనాన్ని ప్రవచించినప్పుడు ఎండిన ఎముకలన్నీ కూడా గొప్ప సైన్య సమూహముగా మారుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితి ఎలాంటిది అంటే ఒక మట్టి బొమ్మలాగే ఉన్నాడు ఇప్పుడు పార్థిక దేహం. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నాను, నా నుంచి ఆత్మ ఎప్పుడైతే బయటకు వచ్చేస్తుందో, వేరైపోతుందో, ఈ శరీరం ఒట్టిదే. ఈ శరీరంలో ఈ ఆత్మ ఉన్నంతసేపే ఈ శరీరానికి చలనం అనేది దొరుకుతూ ఉంటుంది. ఒక కొట్టిన, గిల్లిన, ఒక దెబ్బ తగిలిన బాధ అనేది, నొప్పి అనేది కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆత్మ బయటకు వచ్చేస్తుందో ఈ శరీరము చలనము లేనిది, అంటే మట్టి, మట్టితో సమానం మట్టి. ఇప్పుడు ఆ మట్టిగా ఉన్న ఆ యొక్క సైన్యంలో ఉన్న వ్యక్తి నిద్రించాడు, చనిపోయాడు, ఆత్మ వేరైపోయింది. మరి ఎలీషా యొక్క ఆ ఆ యొక్క ఎముకలు తగలగానే ఎలా వెళ్ళిపోయినా అతని ఆత్మ మరలా తిరిగి వచ్చింది. పోనీ ఎలీషా అప్పుడే చనిపోయిన వంటి వ్యక్తి ఇంకా దైవశక్తి అతనిలో ఉందనడానికి సంవత్సర కాలం గడిచిందంట. హల్లెలూయా. అందుకే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, చనిపోయిన వంటి వ్యక్తి చనిపోలేదు, నిద్రిస్తున్నాడు. మరలా యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు సమాధులన్నీ తెరవబడి వారందరూ కూడా లేపబడతారు. హల్లెలూయా. దేవుని ప్రజలు చనిపోయిన వంటి వారిని చనిపోయాడు అని అన్నారు, నిద్రపోతున్నాడు అంటారు. హల్లెలూయా. అంటే అతని యొక్క ఆత్మ మరి ఎక్కడ ఉందో మరి ఏంటో బైబిల్ గ్రంథంలో రాయబడలేదు, కానీ అతని యొక్క ఎముకల్లో కూడా దైవ శక్తి ఇమిడిపోయింది. హల్లెలూయా. కుళ్ళిపోయింది, శరీరం పోయింది, కానీ లోపలున్న ఎముకలు. అందుకే సామెతల గ్రంథంలో అంటాడు, నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువు బలమును ఇస్తానన్నాడు. అది భౌతికమైన సత్తువ, భౌతికమైన బలము. కానీ ఎలీషాకుడిది ఆధ్యాత్మిక శక్తువ, ఆత్మశక్తువ ఎలీషా యొక్క ఎముకల్లోనికి వెళ్ళిపోయింది. దేవుని ఆత్మ ఎలీషా ఎముకల్లో నిండిపోయింది. మరలా అతడు కూడా వ్యాధితోనే నిద్రించాడు. అంటే అది దేవుని చిత్తం. అది ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, మనం దేవునిలో ఎలీషా ఆరాధించిన దేవుణ్ణే మనం కూడా ఆరాధిస్తున్నాం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎలీషాకి ఇచ్చిన శక్తి, బలము, సామర్థ్యము నీకు నాకు కూడా ఇస్తాడు. మరి వాళ్ళలాగా మనం కూడా జీవించాలి. హల్లెలూయా. అలా జీవించినప్పుడు అలాంటి శక్తిని, సామర్థ్యాన్ని మనం కూడా పొందుకుంటాం. ఆ ఎముకలు ఎప్పుడైతే తగిలాయో వెంటనే ఆ యొక్క పాదములు నిలిపి వాడిలోనికి, చనిపోయినటువంటి వ్యక్తిలోనికి జీవాత్మ వచ్చి, జీవాత్మ దేవుడి నోటి నుంచి ఊదిన ఊపిరి ఒక్కసారి దేవుడు పిలవగానే బయటికి వచ్చేసిన ఆత్మ ఒక దైవజనుని యొక్క ఎముకలు తగలగానే ఎక్కడ ఉందో ఆ ఆత్మ తిరిగి మరలా అతని యొక్క శరీరంలోనికి ప్రవేశించి, హల్లెలూయా, ప్రవేశించి కాలు జారడమో, చెయ్యి జారడమో, చెయ్యి వణికినట్టు, తల తిప్పినట్టు లేదు, కానీ లేచి నిలబడి భూమి మీద పాదాలను నిలిపాడంట. ఎంత గొప్ప విషయమో, ఎంత శక్తినిచ్చాడు దేవుడు. ఆత్మని ఇవ్వటమే కాదు, శరీరానికి కూడా శక్తినిచ్చాడు ఆయన. అంటే దేవుని యొక్క సేవకుల్లో, లేకపోతే దేవుని కొరకు జీవిస్తున్నటువంటి దేవుని ప్రజల్లో దైవశక్తి నర నరాల్లోకి ఇముడిపోయి ఉంటుందండి. పరిశుద్ధాత్ముడు వారిలో ఉంటాడు. అది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాక్యంలో రాయబడింది. వాక్యంలో లేకపోతే మనుషులు నోటుకొచ్చింది చెప్పేస్తున్నారని అనుకుంటారు. కానీ మనకి దేవుని వాక్యంలో మాటలు రాయబడ్డాయి. నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువు, బలము అంటే అది భౌతికమైనది. రెండవది ఆధ్యాత్మికమైనది. ఆధ్యాత్మికమైన శక్తి బలాన్ని పొందుకున్న ఎలీషా ఆ యొక్క ఎముకలు దేవుని ఆత్మ అంటే ఆ యొక్క ఆ యొక్క వ్యక్తి యొక్క ఆత్మను రిలీజ్ చేసి, మనం ఇంకా చూస్తే ఎలీషా ఆ యొక్క ఒక ఆమె బిడ్డను బ్రతికిస్తారు. బ్రతికించినప్పుడు ఏం చేస్తాడంటే ఆ వ్యక్తి మీదకి వెళ్ళి, ఆ పిల్లడి మీదకి వెళ్ళి తను కూడా బొమ్మల్లా పడుకొని తన నోటిలో నోరు పెట్టి ఊది ఆ ఆత్మను రప్పిస్తాడు అతను సజీవుడిగా ఉన్నప్పుడు. కానీ అతను నిద్రించి అతని చర్మం కుళ్ళిపోయి అతని ఎముకలు చనిపోయిన వంటి వ్యక్తిని తీసుకొస్తాయి. ఎందుకో తెలుసా? ఆ యొక్క ఆ కుమారుడు ఎవరైతే గనురాలైన స్త్రీ యొక్క కుమారుడు చనిపోయాడో ఆ యొక్క కుమారుడిని బ్రతికించడానికి అతడు దేవుని దగ్గర మోకరించి అటువంటి శక్తిని నాకు ప్రసాదించి ప్రభువా అని దేవుణ్ణి అతడు వేడుకున్నాడు. చనిపోయినటువంటి వ్యక్తిని నేను బ్రతికించాలి, నాలో ఉన్న శక్తిని నేను రిలీజ్ చేసినప్పుడు ఆ పిల్లడు బ్రతకాలి ప్రభువా అని దేవుని వేడుకున్నారు. ఒక్కసారి ఇచ్చిన దేవుడు రెండు మళ్ళా అతను లాక్కోరు, తీసుకోరు దేవుడు. ఒకసారి ఆయన శక్తిని ఇచ్చినప్పుడు మరలా ఇది నాది, అది అయిపోయింది, ఆ పని అయిపోయింది, ఆ కార్యం అయిపోయింది, అది ఇచ్చేయని తీసుకోరు ఆయన. ఎందుకు అంటే ఆ శక్తిని ఇంక ఎక్కడ ఉపయోగించినా, వేరెవరి మీద ఉపయోగించినా ఆ శక్తి అలాగే రిలీజ్ అవుతుంది. కానీ ఇక్కడ ఎలీషా అతడు బ్రతికి లేడు, భూమి మీద లేడు, అతను ఆధ్యాత్మికంగా దేవుని దగ్గర ఉన్నాడు. కానీ అతనిలోకి దేవుడు రిలీజ్ చేసిన ఆ శక్తి ఆ ఎముకలను అంటుకుపోయి, ఎప్పుడైతే ఆ ఎముకలు ఆ చనిపోయినటువంటి ఆ సైన్యంలో ఉన్నటువంటి వ్యక్తికి తగిలాయో, ఆ దేవుని దగ్గర పొందుకున్న శక్తి ఆ ఎముకల్లోంచి ఆ ఆత్మ అతనిలోనికి వెళ్ళి అతని ఆత్మను రప్పించి అతన్ని బాగు చేసింది, అతన్ని సజీవుడిగా చేసింది. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు సజీవుడు. ఆయన విధవరాలు కుమారుడిని పాడిని ముట్టుకొని లేపారు, కుమారుని ముట్టలేదు, పాడిని మాత్రమే ముట్టారు. చనిపోయిన లాజర్ని ఒక మాట ద్వారా బ్రతికించారు. ఇంకా యాయిరు కుమార్తెను బ్రతికించారు, తలీకా తుమి అని, చిన్నదానా లే అని చెప్పి. ఎందుకు అంటే ఆయన దేవుడు, ఆయన నరుడు కాదు, ఆయన దేవుడు. మనుషుల కొరకు నరావతారం ఎత్తిన వంటి వాడు, నరుడిగా ఈ భూమి మీదకి వచ్చిన వంటి వాడు. అందుకే ఆయన మాట ద్వారా, ఆయన వస్త్రపు చెంగు ద్వారా, ఆయన యొక్క పాడిన ముట్టుట ద్వారా ఆ యొక్క ఆత్మలో ఆ వారిలోనికి దిగి వచ్చే వస్త్రపు చెంగు ముట్టుకున్న ఆమె పన్నెండు సంవత్సరాల వ్యాధి స్వస్థత వచ్చింది. ఆయన దేవుడు మాట సెలవిస్తే చాలు. కానీ ఎలీషా దేవుడు కాదు, దైవజనుడు, దేవుని సేవకుడు. దేవుని దగ్గర మొరపెట్టి, దేవుని దగ్గర యాచించి, దేవుని దగ్గర గోజాడి, దేవుని దగ్గర ప్రార్థించి దైవ శక్తిని పొందుకొని ఆ శక్తి ద్వారా ఆమె కుమారుడును బ్రతికించడం కొరకు ఆ శక్తిని ఉపయోగించి, తన స్వార్థానికి ఉపయోగించుకోకుండా ఆ శక్తిని ఉపయోగించినప్పుడు ఆ శక్తి అతనిలో అలాగే ఉంది. హల్లెలూయా. అతను లేకపోయినప్పటికీ కూడా, అతను మాట్లాడలేకపోయినప్పటికీ కూడా అతని ఎముకలు అతని యొక్క అతనిలో ఉన్న శక్తిని చనిపోయిన వంటి వ్యక్తి మీదకి రిలీజ్ వచ్చింది. వెంటనే ఆ చనిపోయిన వంటి వ్యక్తి బ్రతికాడు. భూమి మీద పాదాలు మోపి నిలబడ్డాడట. ఆత్మ రాగానే ఏదో కదలికలు కదిలించి, ఏదో ఆ చెయ్యి కదిలించి, కాలు కదిలించి, తల కదిలించి కాదు, టక్కన లేచి నిలబడి భూమి మీద పాదాలు మోపి నిలబడ్డాడంట. ఎంత గొప్ప విషయం. ఒకవేళ అతని చేతులు కాళ్ళు కదిలించినట్లయితే ఆ సైన్యం అంతా పారిపోతారు. ఇతడు ఏదో దురాత్మ అయిపోయాడు, ఏదో దురాత్మ వచ్చేసింది ఇతనిలో. కానీ వారెవరూ పట్టించుకోరు, ఎందుకంటే వెనకతల సైన్యం వచ్చేస్తుంది. సైన్య భయముతోనే వారు ఎలీషా సమాధిలో అతన్ని సమాధి చేశారు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, దేవుని శక్తిని పొందుకున్న నీవు, నేను, మనం, మనలో ఎల్లవెల్లలా దేవుని శక్తి అలాగే ఉంటుంది. అయితే మన అవిధేయతల వల్ల మనం అలాంటి శక్తిని పొందుకున్న మనము ఆ శక్తిని జార విడుచుకుంటాం.
ఒక్కసారి దేవుడు ఇచ్చాడంటే మళ్ళా తీసుకోడు. కానీ మన అవిధేయత, దేవునికి విరోధంగా జీవించటం వలన దైవశక్తి మనలోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక మనం దేవుని దగ్గర మొరపెట్టాలి. ప్రభువా, నీ శక్తిని, నీ సా నీ యొక్క శక్తిని, నీ యొక్క బలాన్ని నాకు దయచేయండి ప్రభువా అని దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆయన నీకు ఆ శక్తి ఇచ్చినప్పుడు, ఎవరికైనా అనారోగ్యంతో బలహీనత ఉంటే నువ్వు వారికి ప్రార్థన చేస్తే వారికి విడుదల వస్తే, వారికి స్వస్థత వస్తే, ఆ స్వస్థత వరం అనేది నీలో అలాగే ఉంటుంది. దాన్ని నువ్వు స్వార్థానికి వాడుకున్నా దేవుని కొరకు నువ్వు వాడితే నీ ఎముకల్లోనికి, నీ నరాల్లోనికి, నీ కీళ్ళలోనికి ఆ శక్తి అనేది ఇమిడి ఉంటుంది. హల్లెలూయా. చాలాసార్లు నేను ప్రార్థన చేశాను, ఎలీషా ఇన్ని అద్భుతాలు చేశాడు కదా, ఎలీషా ఎందుకు అనారోగ్యంతో చనిపోయారంటే అది దైవ చిత్తం. దాన్ని మనం ఎవ్వరివి కూడా అడగడానికి లేదు. అది దైవ చిత్తం. అతడు అనారోగ్యంతో చనిపోవాలి. ఏలియా ఆరోహణం అయిపోయి వెళ్ళిపోయాడు. ఎలీషా అంతకన్నా ఎక్కువ చేశాడు కదా, ఎలీషా ఎందుకు రోగంతో చనిపోయాడంటే దేవుని కనుదృష్టిలో ఆ సైన్యంలో ఉన్న వ్యక్తి ఉన్నాడు. అందుకే ఎలీషాకి అనారోగ్యం వచ్చి చనిపోయి అక్కడ పాతి పెట్టడం జరిగింది. హల్లెలూయా. ప్రతి వారి మీద దేవుని కనుదృష్టి ఉంటుంది, వారి మీద దేవుని యొక్క ఉద్దేశ్యం ఉంటుంది. కనుక మనం దేవుని దగ్గర పొందుకున్న వరాలని మన స్వార్థం కొరకో లేకపోతే ఇంక దేని కొరకో వాడి దేవుని దగ్గర అవిధేయత చూపించి మనం ఆ వరాలను పోగొట్టుకోకూడదు. ఆ వరాలను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎంత డబ్బు పెట్టి కొనుక్కున్నా ఆ వరాలను మనం సంపాదించుకోలేము, మనకి రావు. మన విధేయత, మన భక్తి, మన శ్రద్ధ, దేవుని యందు మనం నిలిపిన శ్రద్ధ, మనం తీసుకున్న వాక్యాన్ని బట్టి ఆ యొక్క వరాలు అనేవి మనం మనలోనికి వస్తాయి. మళ్ళా మనం దేవుని దగ్గర చూపించిన అవిధేయత, మన బలహీనతల, మన స్వార్థం వలన ఆ వరాలు మనలోంచి వెళ్ళిపోతూ ఉంటాయి. కనుక దేవుని యొక్క వరము, మాట కానీ ఏదైనా సరే అది స్వార్థానికి వాడుకున్న దేవుని కొరకు వాడు. భవిష్యత్తులో నీవు అనేకమైన కార్యాలను చూస్తావు. నువ్వు మాట్లాడితేనే దేవుని అద్భుత కార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక మనం దైవ శక్తిని దేవుడి దగ్గర అడిగి పొందుకుందాం. వారు స్వస్థత కార్యాలు జరిగిస్తున్నారు, వీరు స్వస్థత కార్యాలు జరిగిస్తున్నారు, వాళ్ళు దెయ్యములు ఉన్నాయి, వీళ్ళు దేవుళ్ళు ఉన్నాయి, వద్దు అలాంటివి మనకి. మనం ఎలా ఉన్నాం, ఎవరి విశ్వాసం వారు కాపాడుకునే దినాలు నేటి దినాలు. కనుక నీవెలాగున్నావు, నీకంతకు నువ్వు చూసుకొని నీకు నువ్వుగా ప్రశ్నించుకొని దేవుడి దగ్గర అలాంటి వరాలు కావాలని అడుగు. దేవుడు ఖచ్చితంగా నీకు అలాంటి వరాలు ఇస్తాడు. దేవుడు నిన్ను బహుబలంగా రాబో దినాల్లో వాడుకుని దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టే వారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించుటకు సహాయం దయచేయండి. నిజమే ప్రభువా, ఎలీషా మీ దగ్గర ఎంతో మొరపెట్టి ప్రార్థించి ఒక అబ్బాయి బ్రతకాలని ప్రభువా అయా వరాన్ని పొందుకొని ఉన్నాడు తండ్రి నాయన. అది అతని జీవిత కాలం అంతా కూడా వరం అతను విడిచిపెట్టలేదు. అంతేకాకుండా అతని యొక్క శరీరములు అతను చనిపోయి సంవత్సర కాలం అయిన తర్వాత అతని ఎముకల ద్వారా నాయన ఆ వరం మళ్ళా రిలీజ్ అయ్యి మరొక వృత్తి వ్యక్తిని బ్రతికించింది నాయన ప్రభా. ఎంత గొప్ప దేవుడు అయ్యా తండ్రి నాయన. నువ్వు మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చడానికి సమర్థుడివి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు ప్రభా. ఒక్కసారి నువ్వు ఇస్తే మరలా తీసుకునే దేవుడు కాదు నాయన తండ్రి. అలా పోగొట్టుకుంటున్నామంటే మా అవిధేయతల వలనే ప్రభా, మా నిర్లక్ష్యం వలనే, మా స్వార్థభరితమైన జీవితాల వలనే ప్రభా. అలాంటివన్నీ మాలోంచి మీకు అవిధేయతగా ఉన్నవి, మీకు ఆయాసకరంగా ఏమున్నాయో మాలోంచి అవన్నీ కూడా తొలగించి మాకు వినయ విధేయతల్లోనికి మమ్మల్ని నడిపించండి. మీరిచ్చిన వరాలను నాయన అది మీ కొరకు మేము వాడడానికి మా స్వార్థంతో కాకుండా ప్రభా, అయ్యా తండ్రి మా అవిధేయతతో కాకుండా మీ కొరకు వాడడానికి మీ ద్వారా నాయన ప్రభా మీ శక్తిని పొందుకొని నాయన అనేకులకి నాయన ప్రభు నాయన అయా మీ కార్యాలు గొప్ప కార్యాలను చూపించి అనేకులను రక్షణార్థమై కార్యాలు జరిగించేలాగున దేవా మమ్మల్ని దీవించండి ప్రభా. అయా మమ్మల్ని వాడుకొని మీరే మహిమ పొందుకోమని ప్రభా. దేవా మీకే వందనములు చెల్లించుకుంటూ విత్తబడిన వాక్యం నూరంతలుగా ఫలించులాగా సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.